అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో Kamala Harris కు రోజు రోజుకు మద్దతు పెరుగుతుండటంతో ట్రంప్ లో ఆందోళన కనిపిస్తుంది. Kamala Harris పై ట్రంప్ వ్యక్తిగత దూషణలకు దిగుతున్నారు. పెన్సిల్వేనియాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ట్రంప్ పై Kamala Harris నవ్వుపై వెటకారంగా వ్యాఖ్యలు చేశారు. మరోవైపు వచ్చే నెల Kamala Harris తో ట్రంప్ డిబేట్ లో పాల్గొననున్నారు. దీంతో ఇప్పటి నుంచే ఆయన డిబేట్ కోసం ప్రిపేర్ అవుతున్నారు. అందుకోసం డెమోక్రటిక్ పార్టీ మాజీ నేత, భారత సంతతి చెందిన తులసి దగ్గర నుంచి సూచనలు తీసుకుంటున్నారు. Kamala Harris సర్వేల్లోనూ ముందంజలో ఉండటంతో ట్రంప్ భయపడుతున్నారు. అందుకోసం Kamala Harris ను ఎదుర్కొనేందుకు మరో మహిళ సహాయం తీసుకుంటున్నారని డెమోక్రటిక్ నేతలు విమర్శిస్తున్నారు.
అమెరికా ఎన్నికలు రోజురోజుకు రసవత్తరంగా మారుతున్నాయి. బైడెన్ అధ్యక్ష ఎన్నికల రేసులో ఉన్న సమయంలో ట్రంప్ గెలుపు ఖాయంగా కనిపించింది. అయితే అనూహ్యంగా ఈ రేసులోకి Kamala Harris దూసుకొచ్చారు. దీంతో ట్రంప్ గెలుపుపై నీలి నీడలు కమ్ముకున్నాయి. ఎన్నికల ప్రచారంలో Kamala Harris దూసుకుపోతున్నారు. ఇప్పటికే సర్వేలు Kamala Harris వైపే మొగ్గు చూపుతున్నాయి. దీంతో ట్రంప్ బృందంలో ఆందోళన మొదలైంది. ఇక ఎన్నికల్లో భాగంగా త్వరలో Kamala Harris ట్రంప్ డిబేట్లో పాల్గొననున్నారు. వచ్చే నెల 10న వీరిద్దరూ ఒకే వేదికపై ముఖాముఖిగా తలపడనున్నారు. ఇప్పటికే Kamala Harris పై ట్రంప్ వ్యక్తిగత విమర్శలు చేయడంతో పాటు జాత్యహంకార వ్యాఖ్యలు చేయడం తీవ్ర దుమారం రేపింది. అయితే ఇదే సమయంలో Kamala Harris సైతం అదే రేంజ్లో తిరిగి సమాధానమిస్తున్నారు. ఈ నేపథ్యంలో త్వరలో జరగనున్న డిబేట్లో Kamala Harris ఎదుర్కొనేందుకు ట్రంప్ సిద్ధమవుతున్నారు. అయితే అందుకోసం ట్రంప్ ఓ మహిళ సాయం తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. డెమోక్రాటిక్ పార్టీ మాజీ నేత, భారత సంతతికి చెందిన తులసి గబ్బర్డ్ నుంచి డిబేట్ కోసం ప్రాక్టీస్ చేస్తున్న ట్రంప్ సూచనలు, సలహాలను అందుకుంటున్నారని తెలుస్తోంది. ఫ్లోరిడాలోని తన ప్రైవేట్ క్లబ్లో ట్రంప్ ప్రాక్టీస్ చేస్తుండగా ఇందులో తులసి కూడా పాల్గొన్నట్టు తెలుస్తోంది. ఈ విషయాన్ని ట్రంప్ అధికార ప్రతినిధి కరోలిన్ లియావిట్ ధృవీకరించారు. జో బైడెన్తో జరిగిన చర్చతోనే రాజకీయ చరిత్రలో ఉత్తమ డిబేటర్గా ట్రంప్ తనని తాను నిరూపించుకున్నారు. డిబేట్లకు ప్రత్యేకంగా సన్నద్ధమవ్వాల్సిన అవసరం ఆయనకు లేదు. కానీ ఈసారి ఓ మహిళను ఎదుర్కోబోతున్నారు. దీంతో విధానపరమైన విషయాలతో పాటు మరిన్ని అంశాలపై ఆయన దృష్టి పెడుతున్నారు. ఈ క్రమంలోనే తులసి గబ్బర్డ్ లాంటి నేతలతో ఆయన సమావేశమవుతున్నారు. గతంలో డెమోక్రాటిక్ పార్టీ తరపున కాంగ్రెస్ సభ్యురాలిగా పనిచేసిన తులసి 2020 అధ్యక్ష ఎన్నికల్లో ఆ పార్టీ అభ్యర్థిత్వ రేసులో పోటీ పడ్డారు. అదే రేసులో Kamala Harris ఉన్నారు. ఈ క్రమంలోనే 2019 జులైలో వీరిద్దరూ ప్రైమరీ డిబేట్లో పాల్గొనగా ఆ సమయంలో హ్యారిస్పై తులసి తీవ్రంగా విరుచుకుపడ్డారు. ఈ చర్చ జరిగిన కొన్ని రోజులకే హ్యారిస్ రేసు నుంచి వైదొలిగారు. కొన్ని నెలల తర్వాత వెనక్కి తగ్గిన తులసి 2022లో డెమోక్రటిక్ పార్టీని వీడారు. తాజా ఎన్నికల్లో ట్రంప్నకు మద్దతు ప్రకటించారు. జూన్లో బైడెన్, ట్రంప్ మధ్య జరిగిన డిబేట్లో ట్రంప్ పైచేయి సాధించారు. దీంతో ట్రంప్ గెలుపు ఖాయమైంది. బైడెన్ డిబేట్లో మాట్లాడలేక తడబడ్డంతో అమెరికా కాబోయే అధ్యక్షుడు ట్రంప్ అని తేలిపోయింది. దీంతో డెమోక్రటిక్ పార్టీలో బైడెన్పై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. బైడెన్ అధ్యక్ష రేసులో ఉంటే ఎన్నికల్లో ఓడిపోవడం ఖాయమని ఆ పార్టీలో సీనియర్లంతా తప్పుకోవాలని డిమాండ్ చేశారు. దీంతో పార్టీలో వచ్చిన ఒత్తిడికి తలొగ్గిన బైడెన్ తాను రేసు నుంచి తప్పుకుని Kamala Harris పేరును ప్రతిపాదించారు. అయితే పార్టీలో Kamala Harris మద్దతు కూడగట్టుకుని ఆ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఎన్నికల రేసులోకి ఆలస్యంగా వచ్చిన కమలా ప్రచారంలో దూసుకుపోతుండటంతో ప్రజల నుంచి మద్దతును కూడగట్టుకుంటున్నారు. దీంతో ట్రంప్లో ఆందోళన మొదలైంది. Kamala Harris పై ట్రంప్ చేస్తున్న వ్యాఖ్యలపై సొంత పార్టీలోని వ్యతిరేకత వస్తున్నా ఆయన మాత్రం వెనకడుగు వేయడం లేదు. అవకాశం దొరికినప్పుడల్లా Kamala Harris పై విరుచుకుపడుతూనే ఉన్నారు. తాజాగా Kamala Harris నవ్వుపైన ట్రంప్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. పెన్సిల్వేనియాలోని విల్కెస్ బారేలో జరిగిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ట్రంప్ డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి Kamala Harris భయంకరంగా నవ్వుతుందని వ్యాఖ్యానించారు. Kamala Harris పై తీవ్రస్థాయిలో వ్యక్తిగత విమర్శలు చేశారు. దీంతో పాటు అమెరికాలోని ప్రధాన పత్రికలను కూడా తప్పుబట్టారు. Kamala Harris నవ్వడంపై నిషేధముందని, దీంతో ఆమె నోరు మూసుకుని తిరుగుతోందని, ఆమె నవ్వాలని తాను కూడా అదే కోరుకుంటున్నానని వెటకారంగా మాట్లాడారు. టైమ్ మ్యాగజైన్ వద్ద Kamala Harris ఫోటోలే లేవని ఎద్దేవా చేశారు. కమలా ఏ విషయాన్నైనా చెత్తగా చెబుతారని ట్రంప్ విమర్శించారు. ఆమె మాటల్లోని అబద్ధాలు దొరికిపోతాయన్నారు. అమెరికా ఉద్యోగాలు పెంచడానికి విదేశాలపై టారిఫ్లు విధిస్తామన్నారు. Kamala Harris మార్కిస్టు పాలసీలను అనుసరిస్తారని, ఆమె తండ్రి కూడా మార్కిస్ట్ ఎకనామిక్ ప్రొఫెసర్ అన్నారు. అమెరికా కలలను జో బైడెన్, హ్యారిస్ చంపేశారని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తాను బైడెన్ను వ్యతిరేకంగా బరిలోకి దిగానని, హఠాత్తుగా ఏమైందో కానీ ఇప్పుడు హ్యారిస్ పై పోటీ చేస్తున్నానన్నారు. అమెరికాలోని ఏబీసీ సంస్థ ఎన్బీసీ, సిబీసీ, సిఎన్ఎన్ కంటే అత్యంత దారుణమైందని ట్రంప్ అభిప్రాయపడ్డారు. ఇక సిఎన్ఎన్ ఊళ్ళో రెండో ప్రపంచ యుద్ధం వచ్చినా అంతా బాగానే ఉందని చెబుతుందన్నారు.